ఓం గురుభ్యో నమః. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల స్వామివారి పాదపద్మములకు నమస్కారము. నా పేరు Padma, మాది హుజురాబాద్, తెలంగాణ రాష్ట్రం. బైబుల్ గ్రంథంలోని మార్కు సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము వాక్యము: దేవుని చిత్తం చొప్పున జరిగించుడు వాడే నా సోదరి సోదరుడు మరియు తల్లియు అని చెప్పాను. వివరణ: దేవుని ఆజ్ఞలకు లోబడి ఉంటే దేవుని చిత్తానుసారం మనుషులు ఉన్నట్లే. దేవుని ఆజ్ఞలకు లోబడకుండా మనకు న ఇష్టం వచ్చినట్లు ఉండడము దేవుని జ్ఞానాన్ని అతిక్రమించి సాతాన్ మార్గంలో నడిచినట్లగును. సాతాన్ మార్గంలో నడిచే వారందరూ భగవంతునికి శత్రువులుగా తయారవుచుందురు. దేవుడి అంశ భగవంతుడై భూమి మీద అవతరించినప్పుడు దేవుని జ్ఞానం తెలుసుకొని దేవుని జ్ఞానమును కూర్చి దేని వా దేవుని వాక్యమును గూర్చి ప్రచారం చేయు వారందరూ ఆయనకప్పుడు సోదరి సోదరులుగా మిక్కిలి దగ్గరగా ఉందురు. దేవుడు భూమి మీద ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ ఆయన గీచిన హద్దు ఆజ్ఞలకు లోబడి ఉన్న జ్ఞానులు దేవునికి సన్నిహితులుగానే లెక్కింపబడతారని చెప్పాను. నమస్కారం.